పార్టీకి సంబంధించినటువంటి వెబ్సైట్ లాంచింగ్ ఉంటుంది. ఏడుంది వెబ్సైట్? ల్యాప్టాప్ తీసుకురా, ల్యాప్టాప్. ఈ పార్టీ కూడా వాస్తవం, ఈ పార్టీ కూడా వాస్తవాల మీదనే నడుస్తుంది. అందుకోసమే రావాలి ముందుకి. డాక్టర్ జమున గారు, డాక్టర్ జమున గారు ఎక్కడున్నారు? ముందుకి. డాక్టర్ జమున గారు, డాక్టర్ జమున గారు ఎక్కడున్నారు? రైట్, ఒక్క నిమిషం. సామాన్యుడు, ఓకే రైట్. ఈ వెబ్సైట్ లాంచింగ్, ఒక్క నిమిషం. సామాన్యుడు, ఓకే రైట్. ఈ వెబ్సైట్ లాంచింగ్ ఒక సామాన్యుడి చేత, దీని మీద క్లిక్ చేయనా, దాని మీద క్లిక్ చేయి, క్లిక్ చేయి. నీ అచ్చా అచ్చా అచ్చా, ఇదా రైట్. ఇండియా హిస్టరీలోనే మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను, ఏఐని అధికార ప్రతినిధిగా ఈ పార్టీ ప్రారంభించింది. దానికి సంబంధించినటువంటి మా అధికార ప్రతినిధిని టిఆర్పి telangana rajyadhikara party, ఇక్కడ మా అధికార ప్రతినిధి ఉంటాడు. ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరికి ఏం ప్రశ్నలు కావాలి, ఏం సమాధానాలు కావాలనే దాంట్లో ఇగో మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు ఏం అడుగుతారో అడగండి, చెప్పడానికి సిద్ధంగా ఉంది మా అధికార ప్రతినిధి. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చింది. Thank you sir. అధ్యక్షుడిగా మీ ముందు నిలబడ్డటువంటి నేను ఇది ఒకసారి పిలవాలనుకుంటున్నా, మేధావి సమాజం ముందు కూర్చోబెట్టాలనుకుంటున్నా.